కర్నూలు జిల్లా తుగ్గలి మండల పరిధిలోని ఆర్ఎస్ పెండకల్లో వెలిసిన శివాలయం నందు మహాశివరాత్రి పురస్కరించుకొని శివాలయంలో శివుడు పార్వతుల కళ్యాణ మహోత్సవం గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శివుడు పార్వతుల కళ్యాణ మహోత్సవానికి వచ్చే భక్తులు శివ పార్వతులకు అక్షింతలు వేసి స్వాములను దర్శించుకోవడం జరిగింది. శివుడు పార్వతుల కళ్యాణం అనంతరం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన తాడూరు చంద్రశేఖర్ రెడ్డి చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయ ధర్మకర్తలు జవలి విజయ్ కుమార్, రత్నకుమార్, ఆలయ పూజారులు Narasimhamurthy, Sharmaswamy, Simmaiah, Haranath Reddy, railway TC Vishwanath, telephone Gaddaiah, Saireddy, Surareddy, Jalavadi Prasad, photo Pekshavali, Hariprasad, Raghavaiah, Achari తదితరులు పాల్గొన్నారు.
ధారణ అనేది కారణం ఏందయ్యా అంటే లోకరక్షణ హేతు. హేతు అంటే కారణం. లోకరక్షణాన్ని చేయడం కోసమే ఆయన పార్వతీమాత మెడలో మంగళ్యాన్ని కడుతున్నాడు. ఆయన కట్టడం వల్ల మనకేం లాభం?
ఏం కావాలి నీకు? వంకాయ తింటావా తినవారా నీవు? నీకురా ఇది వంకాయ, నీకురా చిత్రాన్నం.
కొద్ది వెనక రావాలి, వెనక రావాలి, వెనక నుంచి రావాలా.